నమస్తే, welcome to I B T V. Visakhapatnam పశ్చిమ నియోజకవర్గం తొంభై వార్డులో NTR విగ్రహాన్ని ఆవిష్కరించారు. విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు Bharath, MLA Ganababu కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. NTR ఆత్మీయులను స్మరించుకుని అభినందనలు తెలిపారు.
మన ప్రీతం నేత కార్పొరేటర్ బొమ్మిడి రాము గారు అందరూ ఇచ్చేశారు. విగ్రహావిష్కరణ జరుగుతుంది.
గారి విగ్రహం విశాఖపట్నంలో మన ఎయిర్పోర్ట్ ముందున్నటువంటి మన కాలనీలో, ముఖ్యంగా అంటే నగరంలో ఎవరు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా మనకి ఇక్కడే కాలు పెట్టాలి. అలాంటి ప్రాంతంలో అన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈరోజే nara lokesh గారు ఊర్లోనున్నారు, ఈరోజే chandrababu నాయుడు గారు కూడా ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు ఈరోజు. సో అందువల్ల కాస్త మీకు కంగారు పెడుతున్నా, ఇది చాలా ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయినా అన్యథా భావించొద్దు. మీరు ఎంత ఘనంగా చేసుకున్నా ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈరోజు అద్భుతమైన విశాఖపట్నం ప్రగతిలో ప్రధానమైనటువంటి కార్యక్రమం వహించేటువంటి అనేక ప్రాజెక్టులకి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా nara lokesh గారు కూడా ఉదయం నుంచి నిత్యం మనకి ఇంకా యాక్టివిటీస్ ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి నెక్స్ట్ టైం మనకి NTR గారి జయంతి సందర్భంగా ఎలాగో మహానాడుకి వెళ్ళిపోతే ఎవరు ఉండం. నెక్స్ట్ వర్ధంతికి భరత్ గారి తరపున నేను కూడా చెప్పేస్తే ఇద్దరు కలిపి కాసేపు మీ దగ్గర గడుపుతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ఎంపీ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
Thank you Ganababu గారు. నేను ఎంపీ అయ్యి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. గణబాబు గారు కరెక్ట్గా చెప్పారు. బహుశా ఇంత బిజీ ఒఫీషియల్ డే ఇప్పుడు దాకా నా టెన్యూర్లో, అంటే ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఆయన చూసుంటారేమో కానీ ఫస్ట్ టైం ఎంపీగా నేనైతే చూడలేదు. ఎందుకంటే ఇవాళ లోకేష్ అన్నకి నాలుగు ప్రోగ్రాంలు, ముఖ్యమంత్రి గారికి నాలుగు ప్రోగ్రాంలు, pavankalyan గారు కూడా ఊర్లో ఉన్నారు, ఆయనకి ఆయన అంతర్గత పార్టీ ప్రోగ్రాంలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఒకటేసారి ముగ్గురు నాయకులు విశాఖపట్నంలో ఉండి వాళ్ళ వాళ్ళ సెపరేట్ ట్రాక్లో వాళ్ళ మీటింగ్లు చేసుకోవడం అనేది ఎప్పుడు జరగలే. సాధారణంగా ఏదైనా ప్రోగ్రామ్ అయింటే ఇవాళ కుదరదు ఇంకో రోజు చేద్దాము అని చెప్పేసేవాళ్ళం. కానీ అన్నగారు స్టాచ్యూ ఆవిష్కరణ చేయడం కూడా మాకు గొప్ప అవకాశం కాబట్టి మీకు టైం కట్ చేసాం. అంటే లెవెన్ ఓ క్లాక్ వచ్చి కొంచెం తీరిగ్గా ఉండే బదులు తొందరగా చేయాలని కొంచెం ఒత్తిడి పెట్టి ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఇక్కడ ఇంత ఎర్లీగా పెట్టినా సరే ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే ఇక్కడ కొంచెం డిసిప్లిన్, కమిట్మెంట్ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నట్టు నాకు కనపడుతున్నా కూడా ఈ సమాజంలో కూడా. ఈ కొద్ది మాటలతో ఇవాళ నేను ముగిస్తున్నానండి. మళ్ళీ ఇంకో రోజు కలిసి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. Thank you.
కోరుతున్నాను. రమేష్ గారు రండి, రండి, రండి. నాగేశ్వర గారు అందరూ.
ఇవ్వండి, కొందరు ఇటు రండి, కొందరు రైట్కి రండి, కొందరు మధ్యలో బ్లాక్
వెనక్కి వైడ్ అవ్వాలి, వైడ్ అవ్వాలి, అటు అటు ఇటు.
Okay, thank you.
సగమే కట్ అయిపోతుంది.
రండి. రైట్ అండి.